Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఏప్రిల్ 15 నుంచి 30 వరకు గ్రహాల గోచార రీత్యా మీకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే రాశిలోనే 2 పాపగ్రహాలు కుజుడు, శని, అలాగే ద్వితీయ స్థానంలో పాపగ్రహంతో కలిసి శుభగ్రహాలు బుధుడు, శుక్రుడు, అలాగే తృతీయంలో రవి, గురువు, ఇక అష్టమంలో కేతు ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే ఎక్కువ శాతం రాహువు, కుజుడు, శని, రవి ఈ పాపగ్రహాలు శుభగ్రహాలైన బుధుడు, శుక్రుడు, గురువుతో ఉన్నాయన్నమాట. అలాగే ఈ గ్రహాలన్నీ కూడా లైన్గా ఉన్నాయన్నమాట. దీన్ని గ్రహమాలిక యోగంతో పాటు అర్ధకోణ దృష్టి ఉంటుంది అనమాట ప్రతి గ్రహానికి. అంటే ఏంటంటే తను ఉన్న స్థానం నుంచి 60 డిగ్రీలలో ఉన్న గ్రహాన్ని ఈ గ్రహాలు క్యాప్చర్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే శుక్రుడితో శనికి రిలేషన్ ఉండొచ్చు, శుక్రుడితో గురుడికి రిలేషన్ ఉండొచ్చు. ఇలా లైన్గా గ్రహాలు ఉండడం, అది కూడా 1 2 3 3 స్థానాల్లో ఉండడం వలన కొంతవరకు లైఫ్ అనేది చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది. కుసేపు ఈ పని ఎలా అయినా చేసేయాలి, ఇవాళ ఈ పని అవచేసేయాలి అన్న ఒక పూట ఉంటుంది. ఒక పూట వచ్చేసరికి తర్వాత చేసలే ఈ పని మూడు మారిపోతూ ఉంటుంది అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా మూడు ఉంటుంది. మళ్ళీ కాసేపు మళ్ళీ పని చేసేయాలనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే మీ చుట్టూ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మీరు ఎప్పుడు పని చేయమంటారో తెలీదు, ఎప్పుడు వద్దంటారో తెలీదు అన్నట్టుగా ఉంటుంది. ఏదైనా పట్టుకుంటే అది అయ్యేదాకా కొన్నిసార్లు అస్సలు వదలబుద్ధి కాదు, ఆ పని ఎలా అయినా చేసేస్తారు. కొన్నిసార్లు ఏమో ఆ పని జోలికే వెళ్లకుండా ఏదో ఆలోచిస్తూ లేకపోతే వేరే వాటి మీద దృష్టి పెడుతూ అలాగా గడిపేస్తూ ఉంటారు. ఒక కన్ఫ్యూజన్ అనేది మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఉంటుందన్నమాట. కాబట్టి ఇక్కడ సున్నితమైన శుక్రగ్రహం రాహుతో కలవడం, బుధుడు కూడా అంటే వ్యాపారాలకు సంబంధించి అష్టమ పంచమాలకు సంబంధించిన రాహువు కూడా రాహుతో బుధుడు కలవడం వలన పిల్లల మీద కొంచెం అరవడం, కొంచెం స్ట్రిక్ట్గా ఉండడం, ఏదో కొత్తగా వాళ్ళల్లో మైనస్లు మీకు కనిపించినట్లు అనిపించడం, ఇలాంటివి కనిపిస్తున్నాయి. అలాగే శుక్రుడు అనగానే ప్రేమ, భార్య, లేకపోతే భర్త, ఆడవాళ్ళకైతే భర్త, ఈ గ్రహం అన్నమాట. మనకున్న ఎఫైర్స్ ఇవన్నీ కూడా శుక్రుడు చూపిస్తాడు. వీటి విషయాల్లో కొంచెం బిఫోర్ మ్యారేజ్ లేకపోతే సింగిల్గా ఉన్న వాళ్ళు వీటి విషయాల్లో కూడా కొంత నలుగులాట ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. మన నుంచి దూరం అయిపోతారేమో, మన నుంచి పక్క వెళ్ళిపోతారేమో అనే ఒక పొస్సునెస్ అనేది కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఏంటంటే ఇలా బుధుడు, శుక్రుడు, రాహువు కలిసినప్పుడు కొన్ని కొన్ని డెసిషన్లు తీసుకుని ఎవరికాళ్ళు సపరేట్ అయిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
ఏది జరిగినా మన మంచికే అనుకుంటూ ముందుకు వెళ్ళిపోతే చాలా మంచిది. చాలా వరకు ఇలా లైన్గా గ్రహాలు ఉన్నప్పుడు ఒక్కోసారి మనసు బాగోదు, ఒక్కోసారి బీపీ బాగా ఎక్కువైపోతున్నట్టుగా ఉంటుందన్నమాట. అంటే బీపీ ఉన్నా లేకపోయినా కోపం అనేది బాగా ఎక్కువగా ఒక తారాస్థాయికి వచ్చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందు కుంభరాశి వాళ్ళు స్టేబుల్గా ఉండాలి, ఈ సిచ్యువేషన్స్కి స్టేబుల్గా రియాక్ట్ అవ్వాలి. ప్రతి చిన్నదానికి కూడా ఓవర్గా రియాక్ట్ కానీ అస్సలు రియాక్ట్ అవ్వకపోవడం కానీ, ఒక పూట ఒకలా ఉండడం కానీ, రెండో పూట ఇంకోలా ఉండడం కానీ ఇలాంటివి చేయకుండా ముందు మనిషి స్టేబుల్ అయితే మిగతా అన్నీ కూడా చాలా చక్కగా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి ఏంటంటే గురువు తృతీయంలో అనుకూలంగా ఉన్నా లేకపోయినా రవి గురువుకి మంచి రిలేషనే ఉంటుంది. వాళ్ళు కుజుడు ఇంట్లో ఉన్నారు కాబట్టి కుజుడు కూడా మిత్రుడే కాబట్టి రవి, గురువు, కుజుడు వీళ్ళు ముగ్గురు కలిసి కొంతవరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వివాహాది శుభకార్యాలకు అనుకూలంగా ఉంటుంది. లాటరీస్, షేర్స్ ఇవన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి. Recovery of wealth, recovery of health, మీరు ఏదైతే పోగొట్టుకున్నారో ఆ డబ్బులు మళ్ళీ రికవరీ చేసుకోవడానికి కానీ, హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే వాటి నుంచి కోలుకోవడానికి ఏమైనా చిన్న చిన్న పళ్ళు కట్టించుకోవడం, లేకపోతే చెవికి సంబంధించి ఈఎన్టీ ఇలాంటి ఆపరేషన్స్, చిన్న చిన్న లోయర్ పార్ట్స్కి సంబంధించిన ఆపరేషన్స్ చిన్న చిన్నవి ఏమైనా ఉంటే వాటిలన్నిటికి కూడా ఇది మంచి సమయం, తప్పకుండా చేయించుకోండి. అవన్నీ కూడా చాలా క్లీన్గా చక్కగా అవుతాయి. అలాగే ఏంటంటే ఎక్కువ చివరి దాకా వచ్చేసరికి కేతు ఇక్కడ అష్టమంలో ఉండడం వలన ప్రతి పని కూడా మొదలెట్టినప్పుడున్నంత ఉత్సాహం చివరికి వచ్చేసరికి ఉండదన్నమాట. చివరికి వచ్చేసరికి ఇది అవసరమా, ఇప్పుడు వద్దులే అని వాయిదా వేసే అవకాశం ఉంటుంది. ఇది కేతు మారే వరకు కొంచెం ఇలాగే ఉంటుంది. ఇంకా కేతు చెప్పినట్టుగానే వింటే మాత్రం అన్నీ అలా వాయిదా పడుతూ చాలా వరకు కొన్ని సమస్యలు అలాగే ఉండిపోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి కొంచెం ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో కేతువుకు సంబంధించిన దోషం ఉంటుందో వాళ్ళకి ఒక తెలియని నిరాశ, నిర్లిప్తత, ఇంకా మనం ప్రయత్నించినా అది అవ్వదు, మనం ముందుకెళ్ళినా అది జరగదు అనే ఒక నిరాశ అనేది ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఒకవేళ కేతువుకి సంబంధించి బలం వ్యక్తిగత జాతకంలో బాగానే ఉంటే మాత్రం ఆ ఇబ్బంది ఏమీ ఉండదు, కొంతవరకు పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. ఇక ఈ కుజుడు రాశిలోనే ఉండడం వల్ల, అది దశమ స్థానాధిపతి శనితో కలిసి ఉండడం వలన ఉద్యోగాల్లో మీరు ఒకవేళ బాస్ కిందో, టీమ్ లీడర్ కిందో, లేకపోతే ప్రిన్సిపలో ఏదైనా ఒక నలుగురిని నడిపించే పోస్ట్లో ఉంటే మాత్రం, డైరెక్టర్ సంథింగ్ ఉంటాయి కదా, ఉంటే మాత్రం కింద వాళ్ళకి కొంచెం టార్చర్ లాగా చూపిస్తున్నారు అని బాధ అనిపిస్తుంది అనమాట. సో ఏదైనా సరే మీరు అనుకున్న టైంకి మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలన్న ఒక తపన వాళ్ళ మీద కొంచెం ఫోర్స్లా అనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు ఏదైనా చక్కగా చెప్పి చేయించుకోవడం, గొడవలు లేకుండా చేయించుకోవడం మంచిది.
అది కూడా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మీరు అలా రియాక్ట్ అవుతారని వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఏది ఏమైనా సరే శృతి మించితే ఏదైనా ఇబ్బందే కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు రావాల్సినవి ఏమైనా ఇంక్రిమెంట్లు, షేర్లు ఇలాంటివి ఏమైనా ఉంటే వాటి కోసం కూడా మీకు రావాల్సిన డబ్బులు వీటిలో కూడా చాలా గట్టిగా ఉంటారు. వాటిని కూడా కొంచెం ఫోర్స్గానే అడిగే అవకాశం ఉంటుంది. ఏంటి ఇలాగా ఇంత గట్టిగా అడుగుతున్నారని ఎదుటి వ్యక్తులకి కొంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది మీ ప్రవర్తన. అలాగే కొంతవరకు ఈగోని పక్కన పెట్టి కొన్ని కొన్ని సమస్యలను సాల్వ్ చేసుకుంటే కొంతవరకు జీవితంలో ప్రశాంతత వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే మీకు ప్రశాంతత ఉండదు, మీ వెనకాల ఉన్న వాళ్ళకి ప్రశాంతత ఉండదు. ఇంట్లో కూడా కొంతవరకు మీ బిహేవియర్ కానీ మీ పద్ధతి కానీ మనుషులు కొంచెం తొందరగా మీ దగ్గరికి రాకుండా చేస్తుంది అనమాట. ఇంట్లోంచి వెళ్ళిపోతే బాగుండు, లేకపోతే మీకు వాళ్ళు కొంచెం సీక్రెట్గా పనులు చేయడం, మీకు తెలిస్తే ఎక్కడ తిడతారని భయపడడం అన్నట్టుగా ఉండే అవకాశం ఉందన్నమాట. ఇక ఇవన్నీ పక్కన పెడితే వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళందరికీ కుంభరాశి వారికి చాలా వరకు ఈ 15 రోజులు కూడా చక్కగానే ఉంటుంది, ప్రాబ్లమే ఉండదు. ఉగాది, శ్రీరామనవమి కూడా వస్తున్నాయి కాబట్టి ఆ పండుగలను కూడా చాలా చక్కగా చేసుకోండి. శ్రీరాముడు ఆరాధనకి వాటికి ఇది మంచి సమయం. మెయిన్గా ఏంటంటే ఏదైనా పెద్ద తీరని సమస్యలు, కొంతమంది క్యాన్సరు లేకపోతే ఏదైనా పెద్ద పెద్ద సమస్యలు ఉన్న వాళ్ళకి శ్రీరామ రక్ష స్తోత్రం అని గోరఖ్పూర్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు అమ్ముతారనమాట. ఎక్కడైనా సరే ఆ శ్రీరామ రక్ష స్తోత్రం ఎక్కడైనా దొరికిద్ది అలా కాదు, గోరఖ్పూర్ ప్రెస్ వాళ్ళ నుంచి వచ్చిన బుక్లో ఎలా చదవాలి ఏంటి అని ఒక క్లియర్గా ఉంటుంది కాబట్టి అది శ్రీరామ రక్ష స్తోత్రాన్ని ఎలా చేయాలి అంతా కూడా దాంట్లో ఉంటుంది కాబట్టి చిన్న బుక్ ఉంటుంది, 15 రూపీస్ 30 రూపీస్ ఉంటుంది. ఆ బుక్ తీసుకుని పెద్ద పెద్ద సమస్యలు ఉన్న వాళ్ళు ఒక 9 రోజులు ఆ శ్రీరామ రక్ష స్తోత్రాన్ని వాళ్ళు చెప్పినట్టుగా చేస్తే చాలా వరకు ఇక ఈ సమస్య తీరదు. అవి ఎంత పెద్ద సమస్యలైనా సరే ఆ శ్రీరామ రక్ష స్తోత్రం ఇలాంటి శ్రీరామనవమి ఈ రోజుల్లో చేస్తే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక మామూలుగా అంత చేయలేమనుకున్న వాళ్ళు కేతు ఆరాధన చేసుకోవడం మంచిది. సహనంతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి, ఈగోని తగ్గించుకోవాలి, కోపం తగ్గించుకోవాలి, అసహనాన్ని తగ్గించుకోవాలి. ఈ ఏది లాభమో ఆ విషయాల మీద బాగా దృష్టి పెట్టండి, అంతా బాగుంటుంది. కేతుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అనే ఈ ధ్యాన శ్లోకాన్ని తప్పకుండా ప్రతిరోజు ఒక 500 సార్లు లేకపోతే 108 సార్లు చేస్తే మీకు డెవలప్మెంట్ ఖచ్చితంగా తెలుస్తుంది, చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.